Hi friends, welcome back to our YouTube channel Bala official Telugu YouTube channel. Friends, ఈరోజు ఈ వీడియోలో ఇంకొక ఐదారు పాయింట్లు అయితే మీకు చెప్తాను. దయచేసి వీడిని పూర్తిగా చూడండి. ఆ పాయింట్స్ ఏంటో మీకు అర్థమవుతుందన్నమాట. అవి ఫర్దర్గా మీరు జాబ్ కోసం వచ్చేటప్పుడు తప్పనిసరిగా అయితే మీకు ఉపయోగపడుతుంది అనమాట. ఓకేనా? అలాగే నిన్న మొన్న సో బ్లూ స్టార్లు అయితే మళ్ళీ ఇంటర్వ్యూస్ స్టార్ట్ చేశారు. దీనికి సంబంధించిన వీడియోస్ నిన్న ఒకటి మొన్న ఒకటి అయితే పోస్ట్ చేశాను. వాటిని చూడకపోతే ఒకసారి మన ఛానల్కి వెళ్ళి చూడండి. ఎందుకంటే దాంట్లో ఏజ్ అనేది ముప్పై ఐదు నిమిషాలు ముప్పై ఐదు సంవత్సరాల దాకా అయితే ఇచ్చున్నారనమాట. క్వాలిఫికేషన్ కూడా పర్లేదు, టెన్త్ ఇంటర్ వరకు తీసుకుంటున్నారు. ఓకేనా? చాలామంది ఏజ్ ఎక్కువ అనేసి ఫీల్ అవుతున్నారు కదా, సో వాళ్ళకి ఇది ఇది బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఒకసారి అయితే ట్రై చేయండి. రేపే అనమాట. సో ఈరోజు సండే కదా, ఈరోజు ఈ పాటు జరుగుతూ ఉంటుంది. ఓకేనా? మండే రోజు కూడా సో సింహం వాళ్ళు అయితే చేస్తున్నారన్నమాట. ఓకేనా? దాన్ని మీరు ఫాలోఅప్ చేయండి. ఇంకా సెకండ్, మనం టాపిక్లకి వెళ్ళిపోయే ముందైతే ఒక చిన్న రిక్వెస్ట్ అనమాట ఇది. ఓకేనా? ఇది చాలా ఇంపార్టెంట్ అయిన పాయింట్ కూడా. చాలామంది ఏంటంటే వీడియో లాంచ్ చేసిన పక్క రోజు ఆ పక్క రోజు ఫోన్ చూసి అయితే నాకు కామెంట్ చేస్తాం అనమాట. జాబ్స్ వీడియోస్ ఏంటంటే ఎప్పటికప్పుడు చూస్తేనే మీరు జాబ్ని క్యాచ్ చేయగలరు. ఓకేనా? మనం చూడండి, ఇప్పుడు ఈరోజు సండే ఇంటర్వ్యూ జరుగుతున్నాయి, రేపు మండే కూడా జరుగుతుంది అనమాట. So two days three days ముందుగా మనకు ఇంటిమేషన్ కాబట్టి నేను చేసి మీకు పోస్ట్ చేశాను అనమాట. కొన్ని రేపు మార్నింగే ఉంటాయి, ఈరోజు వస్తాయన్నమాట. ఓకేనా? మీరు తొందరగా చూస్తే కొంచెం దూరం దూరం వచ్చేవాళ్ళు, సో మీరు ఆ టైంకి వచ్చి అయితే మీరు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వగలరు. ఓకేనా? మీరు ఈరోజు నేను మధ్యాహ్నం లాంచ్ చేస్తే వీడియోని ఈవినింగ్కో లేకపోతే నైట్కో రేపు మార్నింగ్ చేశారనుకోండి, చూస్తే అది మీకు వచ్చి అందుకోలేరనమాట, మిస్ అవుద్ది అనమాట. బ్యాడ్ లక్ ఏంటంటే మీ క్వాలిఫికేషన్ సంబంధించిన జాబ్ అనుకున్నది ఆ వీడియో అనుకోండి, మిస్ అవుతారు కదా. ఓకేనా? మనకి ఇక్కడ ఈ మధ్యకాలంలో నాకు అర్థమైందంటే చాలా మందికి ఏంటంటే క్వాలిఫికేషన్ చాలా తక్కువ ఉన్నాయి, టెన్త్ ఉన్నాయి, ఇంకా కొన్ని వాళ్ళకి ఇంకా బిలో ఉన్నాయి, టెన్త్ బిలో ఉన్నాయి. ఏజ్ చాలా మందికి ఇచ్చి థర్టీ ఫైవ్ ఫార్టీ దాకా ఉంది. ఓకేనా? ఇలా ఉందన్నమాట. సో రేర్గా అయితే మనకు వస్తూ ఉంటాయి, వాటిని మనం క్యాచ్ చేసి అయితే జాబ్ జాయిన్ అయిపోవాల్సిందనమాట. ఓకేనా? ఇంకా మనం ఆలోచన చేయకుండా మనం వీడియోకి అయితే వెళ్ళిపోతాం. సో ఫ్రెండ్స్, మెయిన్ పాయింట్ ఏంటంటే ఈ టాపిక్లో ఫస్ట్ పాయింట్, చాలామంది ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత దూరపు వాళ్ళు. ఓకేనా? రూమ్కు రూమ్లో కానీ లేకుంటే హాస్టల్లో కానీ ఉండాల్సి ఉంటుంది కదా. సో చాలామంది ఏంటంటే ఈ మధ్యకాలంలో కొంతమంది నాకు ఫోన్ చేశారు, అలాగే మెసేజ్ కూడా పెట్టారనమాట. నేను వచ్చానన్న ఇంటర్వ్యూకి, సో నాకు రూమ్ చూపించండి అని అంటున్నారు అనమాట. మీరు రాగానే రూమ్ తీసుకోవడం అనేది కరెక్ట్ కాదనమాట. ఓకేనా? రూమ్ మీరు తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఎప్పుడు తీసుకోవాలంటే ఫస్ట్ మీరు జాబ్లో జాయిన్ అవ్వాలి, ఒక వన్ ఆర్ టూ మంత్స్ మీరు చేయాలి. ఓకేనా? అక్కడ వర్క్ వర్క్ ప్రెషరు, ఓకేనా, మీకు సంబంధించిన క్వాలిఫికేషన్ సంబంధించిన జాబ్ వచ్చిందా లేదా, ఫర్దర్గా లాస్ట్లో మనకు మంత్లీ శాలరీ మనకి ఎంత వస్తుంది, చేతికి ఎంత వస్తుంది, ఓకేనా, అవన్నీ చూసుకోవాలి. చూసుకొని అక్కడ పనిచేసే ఫ్రెండ్స్, అంటే ఆ కంపెనీలో పనిచేసే ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్ అవుతారు కదా, కొత్తగా ఎవరైనా పరిచయం అయిన వాళ్ళు, వాళ్ళతో పాటు మీరు ఫ్రెండ్స్ ఆఫ్ అంటే ఫ్రెండ్షిప్ చేసిన తర్వాత ఒక గ్రూప్‌లాగా ఫామ్ అయ్యి ఒక ఐదు మందో నలుగురు ఫామ్ అయ్యి అప్పుడే మీరు రూమ్ తీసుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఓకేనా? నేను రాగానే వచ్చేస్తాను, నేను రూమ్ తీసేసుకుంటానంటే తీసుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఏం లేదు. కానీ రూమ్ తీసుకోవాలంటే ఇన్స్టెంట్గా మనం టెన్ థౌసండ్ రూపీస్ అనేది కట్టాలన్నమాట. అంటే రూమ్ రెంట్ ఎంత ఉంటుందో దానికి టూ టైమ్స్ అనమాట. ఇక్కడ సూళ్లూరుపేటలో minimum five five point five six లేనిదే రూమ్ అయితే మనకు దొరకదు. మీరు ఇద్దరు ఉంటారా, ఒక్కరు ఉంటారా, ఇంకా ముగ్గురు ఉంటారా అనేది అనవసరం. ఇన్స్టెంట్గా మనకు టూ మంత్స్ అడ్వాన్స్ పే చేస్తేనే మనకు రూమ్ అనేది ఇస్తారనమాట. సో ఇప్పుడు మనం ఇంత దూరం మన జాబ్ కోసం వచ్చి మనకి ఇన్స్టెంట్గా పది పన్నెండు వేలు పెట్టే పని అయితే ఇంత దూరం మనం రాం కదా. ఒకటి కొంచెం అయితే ఆలోచించండి. ఒకటి ఇది మెయిన్ పాయింట్ అనమాట. ఎందుకు ఈ పాయింట్ చెప్తున్నా అంటే చాలామంది కామెంట్ చేస్తున్నారు. ఒక అబ్బాయి కూడా నాకు కాల్ చేసి ఈ విధంగా అడిగాను అనమాట, అన్న నేను వచ్చేస్తున్నాను, ఇలాగ సండే ఇంటర్వ్యూ ఉంది కదా, సో దాన్ని అటెండ్ అవుతాను, నాకు రూమ్ కావాలంటే అప్పటికి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకేనా? ఇలా ఇలా కాదు బ్రో, ఇలా చేయండి మీకు ఉంటుంది. మీరు ఒకవేళ టెన్ థౌసండ్ అడ్వాన్స్ కట్టేస్తారు అనుకోండి, ఒకవేళ మీకు జాబ్ ఒక ట్వంటీ డేస్ పోయారు, మీకు నచ్చ జాబు, వేరే జాబ్ మారుకోవాలా లేదా వెళ్ళిపోవాలని ఇంటికి, అప్పుడు మీకు డబ్బులు అయితే రావన్నమాట. రేపిస్తాం రేపిస్తాం అని చెప్పేసి చేపిస్తారనమాట. ఓకేనా? ఈ పాయింట్ మెయిన్, ఈ పాయింట్ గురించి అసలు ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో ఈ పాయింట్ మీకు అందరికీ అర్థమైంది అనేసి అనుకుంటున్నాను. లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, ఎవరైనా కానీ ఫస్ట్ రండి. సూళ్లూరుపేటలో కావచ్చు, కొండూరులో కావచ్చు, తర్లో కావచ్చు, హాస్టల్స్ అయితే ఉన్నాయి. వాటిలో చేరండి, వన్ ఆర్ టూ మంత్స్ చేరండి. అక్కడ ఫుడ్ ఎలా ఉందో చూసుకోండి. నాకు జాబ్ ఓకే కానీ ఫుడ్ నాకు సరిపడట్లేదు, అంటే బా నచ్చట్లేదు, నేను ఓన్గా చేసుకుంటాను, నాకు నాకేం ప్రాబ్లం లేదన్నప్పుడైతే అప్పుడు మీరు రూమ్ చూసుకొని అయితే మీరు షిఫ్ట్ అవ్వాలన్నమాట. ఓకేనా? ఇది గుర్తుంచుకోండి. ఈ లోపల మీరు హాస్టల్లో ఉండండి. ఓకేనా? ప్రాబ్లం అయితే ఏం లేదు. అక్కడ అనుకోండి మనకు మూడు వేలతో పోతుంది అనమాట. ఓకేనా? ఇంకా నెక్స్ట్ పాయింట్ వచ్చి మన వాళ్ళు చేసేది ఏంటంటే, ఇప్పుడు నేను ఈ వీడియో చూస్ చేస్తున్నాను కదా, సో దీన్ని ఎంతమంది చూస్తున్నారో నాకు తెలియదు, కానీ జాబ్ కంటెంట్ చేస్తే మాత్రమే ఎక్కువ వ్యూస్ అయితే వస్తుంది అనమాట. ఎక్కువ వ్యూస్ అంటే లక్షలు వేలు కాదనమాట. అంటే జాబ్ కంటెంట్ చేస్తే వీడియో కన్నా కానీ కొంచెం తక్కువ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ జాబ్ వీడియోకి వన్ డేకి ఒక ఒక వన్ కే వచ్చాయనుకోండి, ఇలాంటి వాడికి టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ మాత్రమే వస్తున్నాయి అనమాట. ఓకేనా? కానీ జాబ్స్ వీడియోతో పాటు ఇవి కూడా వీటిని కూడా మీరు చూస్తేనే మీకు జాబ్స్ వీడియోస్ ఇవి అర్థమవుతాయి, మీకు బ్యాలెన్స్గా ఉంటుందన్నమాట. ప్రతి విషయం మీకు ఐడియా ఉంటుందన్నమాట. ఇవి చేసిన తర్వాత ఇక్కడ ఎవరు తెలియదు అనమాట. ఎంత ఈ మధ్యకాలంలో ఎంతమంది ఇబ్బంది పడ్డారు అనేది నాకు తెలుసు. ఒక ఎంతోమంది నాకు ఫోన్ చేసి దిగేసి, సరేనా? సో అలాంటి ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేయవద్దని మాత్రమే ఈ ఈ విషయం చెప్తున్నాను అనమాట. కాబట్టి మన ఛానల్లో ఏది వచ్చినా కానీ మీరు చూడండి. ఓకేనా? మన ఛానల్లో ఏ వీడియో వచ్చినా కానీ మీకు ప్రాఫిట్ వచ్చే వీడియో ఉంటుంది కానీ సో పోగొట్టేది అయితే ఏమీ ఉండదన్నమాట. ఇంకా నెక్స్ట్ కొంతమంది అయితే నెక్స్ట్ పాయింట్, అన్న నాకు జనరల్ డ్యూటీ కావాలి, శాలరీ ట్వంటీ ఫైవ్ కే కావాలి అన్నా. ఒకే మాట అంతే, దానికి ఏం లేదు. మీ క్వాలిఫికేషన్ ఏంది, మీకు ఏదైనా ఎక్స్పీరియన్స్ అని ఉందా లేదా, ఓకేనా, అవేమీ తెలియకుండా నాకు జనరల్ డ్యూటీ కావాలి, salary twenty twenty five K అలా కావాలి అని చెప్పి సింపుల్గా మెసేజ్ పెడుతున్నారు అనమాట. మీరు అడిగినంత ఈజీ కాదనమాట. ఇక్కడ ట్వంటీ ఫైవ్ కే శాలరీ అసలు ఎవరికి రాదనమాట. ఓకేనా? ఏ కంపెనీలో ఆన్లైన్ ఎంప్లాయ్ కూడా నీకు అంత రాదు. ఆన్లైన్ ఎంప్లాయ్కి మ్యాక్సిమం ట్వంటీ వస్తే గొప్ప. ఓకేనా? అది గుర్తుపెట్టుకోండి. ట్వంటీ ఫైవ్ కే శాలరీ రాదని నేను అనట్లేదు. వచ్చిందిరా అంటే దానికి సంబంధించిన క్వాలిఫికేషన్ కావచ్చు, ఎక్స్పీరియన్స్ కావచ్చు, మీ కాడ మంచి మ్యాటర్ ఉండాలి. ఉంటేనే నేను చెప్పేది కాదనమాట, మీరు అడగబడలేదు, ఆటోమేటిక్ కంపెనీనే సో ఇతనికి ఆన్లైన్ ఎంప్లాయ్ ఇవ్వండి అని చెప్పేసి అయితే తీసుకుంటారనమాట. ఓకేనా? ఇంకా నెక్స్ట్ కొంతమంది వచ్చి నన్ను మనీ అడుగుతున్నారు అనమాట. ఓకేనా? ఇది ఇది కొంచెం హెల్ప్ చేయన్నా, ఒక థౌసండ్ హెల్ప్ చేయన్నా, ఒక టూ కే హెల్ప్ చేయన్నా అని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. ఇది ఎందుకు అడుగుతున్నారంటే ఇబ్బంది అడుగుతున్నారు, ఓకే తప్పలేదు, దాని గురించి నేనేం తప్పట్లేదు అనమాట. కాకపోతే ఎందుకు అడుగుతున్నారు అంటే ఈ మధ్య కొన్ని నేను కూడా చూశాను అనమాట, ఇన్స్టాలో కావచ్చు యూట్యూబ్లో కావచ్చు. ఏంటంటే సో వీడియో రికార్డ్ చేస్తూ నేను ఇలాగ అడిగ అడిగదు బ్రో, ఒక టూ కే అడిగా కదా, ఒక ఫైవ్ కే అడిగా కదా, నేను మీకు పోస్ట్ చేస్తున్నాను అంటే అమౌంట్ సెండ్ చేస్తున్నాను చూసుకోండి, ఎవరికైనా కావాలని హెల్ప్ చేయండి అని చెప్పేసి నేను కూడా చూశాను అనమాట. సో దాని ఇన్స్పిరేషన్ తీసుకొని ఏమన్నా అడుగుతున్నారేమో, ఓకేనా, అడగచ్చు తప్పలేదు. కాకపోతే ఏంటంటే యూట్యూబ్ నుంచి నాకు ప్రతి మంత్లీ అంటే ప్రతి మంత్ అంటే మంత్లీ మంత్లీకి నాకు శాలరీ వస్తుంటే నేను కూడా ఇవ్వగలను అనమాట. ఒక పదివేలు వస్తుంది అనుకోండి, దాంట్లో ఒక వన్ కే టూ కే నేనైతే ఇస్తాను. మీ డబ్బులే కదా అవి, మీరు చూసిన కాబట్టి నాకు డబ్బులు వచ్చినాయి, దాంట్లో ఒక టూ కే పైన పర్లేదు అనమాట. ఓకేనా? నాకు పేమెంట్ రావట్లేదు అనమాట. ఇప్పుడు నేను త్రీ ఇయర్స్ అయింది యూట్యూబ్ స్టార్ట్ చేసి, ఈ జనవరి ఇరవై ఆరుతో నేను త్రీ ఇయర్స్ అయిపోయింది అనమాట. ఈ త్రీ ఇయర్స్కి నేను తీసుకుంది ఒకే ఒక పేమెంటు. ఓకేనా? ఆ పేమెంట్ మీకు చెప్తాను చూడండి. నాకు వచ్చింది eight thousand eight fifty rupees అయితే నాకు వచ్చాయన్నమాట. దాంట్లో ఫైవ్ హండ్రెడ్ ట్యాక్స్ అనేది పోతుందన్నమాట. నాకు మిగతా వచ్చింది వచ్చి eight thousand three hundred fifty. అది కూడా ఎప్పుడు వస్తుందంటే ట్వంటీ ఫైవ్లో అక్టోబర్లో అయితే వచ్చిందనమాట పేమెంట్. అదే మీకు చెప్పుకున్న వీడియో కూడా చేశాను అనమాట, మన ఛానల్ ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఓకేనా? నాకు నెక్స్ట్ పేమెంట్ ఇంకెప్పటికో. ఓకేనా? కాబట్టి నేను హెల్ప్ చేసే పరిస్థితులే లేనన్నమాట. సో ఇంతకుముందు నేను డ్రైవింగ్ జాబ్ చేసేవాడిని, నాకు ఒక థర్టీ కే వరకు శాలరీ వచ్చేదనమాట. ఇప్పుడు నేను ప్రమోషన్ చేయడం వల్ల ఏంట్రా అంటే ఆ వర్క్కి ఏంట్రా అంటే తగ్గుతుంది అనమాట, శాలరీ తక్కువ తక్కువ ఇస్తారు అనమాట. అంటే సూపర్వైజర్ అంటే మనకు అంత అమౌంట్ అయితే రాదనమాట. సో మనం ఓన్లీ మేనేజ్మెంటే కాబట్టి సో అంటే వర్క్ టెన్షన్ ఉంటుంది కానీ మనం వెహికల్ తొల తొలబడలేదు. అందువల్ల నాకు ట్వంటీ ఫైవ్ కేనే వస్తుంది అనమాట శాలరీ ఇప్పుడు. సో దాంట్లో నాకు సరిపోతుంది, నా ఫ్యామిలీకి, నాకు ఈఎంఐస్కి వాటికి అనేది సరిపోతుంది అనమాట. కాబట్టి హెల్ప్ చేసే పరిస్థితి నేను లేను అయినా, ఓకేనా. అయినా కానీ మన సబ్స్క్రైబర్లో ఒక్కరిద్దరు సబ్స్క్రైబర్స్కి నేను హెల్ప్ చేస్తున్నాను. ఓకేనా? వాళ్ళ పేర్లు కానీ అవంతా నేను చెప్పను. ఓకేనా? ఎందుకంటే చెప్పకూడదు, నేను చేసిన హెల్ప్ అలాగే ఉండిపోవాలి కానీ గొప్పలు చెప్పుకోవడం అంతే నాకైతే ఇష్టం లేదనమాట. నాకు మంత్లీ మంత్లీ కానీ ఏదైనా అమౌంట్ బాగా దండిగా వస్తుంది అప్పుడు నేను ఇచ్చానంటే అవి మీకు పోస్ట్ చేస్తాను, చూద్దాం, అన్నీ మీ చేతిలోనే ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ తమిళనాడు క్యాండిడేట్స్ ఈ జాబ్స్కి ఎలిజిబుల్ అనేసి అడుగుతున్నారు అనమాట కొంతమంది తమిళ వాళ్ళు కూడా తెలిసి. సో తమిళ వాళ్ళైనా, ఆంధ్ర అయినా, టీఎస్ అయినా, కర్ణాటక, కేరళ ఏ ఊరైనా కావచ్చు, నార్త్ ఇండియన్స్ ఎవరైనా కావచ్చు, మీకు క్వాలిఫికేషన్ కానీ ఉండి తగిన ఏజ్, మనకు గుడ్ లక్, ఇంకేదైనా ఎక్స్పీరియన్స్ కానీ ఉండిందంటే తప్పకుండా మీరు కూడా ఎలిజిబిలిటీ. ఓకేనా? ఇది తమిళనాడుకి ఇస్తారు, ఆంధ్రాకి ఇస్తారు లేదనమాట. మీకు తెలియని విషయం ఏంటంటే శ్రీసిటీ మొత్తంలో దగ్గర దగ్గర thirty to forty percent Tamil వాళ్ళే ఆక్యుపై చేస్తారనమాట జాబ్స్ అన్నీ కూడా. అది చిన్న జాబ్స్ కావచ్చు, పెద్ద జాబ్స్ కావచ్చు, ఇంకా వేరే జాబ్స్ కూడా సరే వాళ్ళే ఆక్యుపై చేస్తున్నారు అనమాట. మీరు దానికి భయపడాల్సిన పని లేదనమాట. ఓకేనా? మీరు తప్పకుండా అయితే రావచ్చు అనమాట, మన ఛానల్ ఎవరైనా ఫాలో అవుతుంటే. ఓకేనా? నెక్స్ట్ వచ్చి కొంతమంది నాకు డిగ్రీ ఉంది, బీఎస్సీ ఉంది, లేకుంటే బీకామ్ ఉంది, నాకు తప్పనిసరిగా నాకు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ కావాలి ప్లీజ్ ప్లీజ్ అని చెప్పేసి కింద రాగాలు చేస్తున్నారు అనమాట. ఓకేనా? నేను ఫస్ట్ చెప్పాను, ఈ మధ్య చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను అనమాట. శ్రీ సిటీలో వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అనేటివి జీరో. ఓకే, నేను నేను కావాల్సిన ఈ విషయాన్ని మీకు చెప్పగలుగుతాను షూర్గా షూర్గా షూరిటీగా. ఓకేనా? ఎలాగైతే అలా నేను చెప్పగలమాట. ఇక్కడ work from work from home jobs అనేది దొరకవు. ఓకేనా? అవి ఎక్కడ అంటే సిరీస్లో మాత్రం ఉంటాయి. సిరీస్లో మీరు వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి జాబ్ ఇస్తే అటెండ్ అయ్యి వచ్చేస్తే నాకు మీకు వర్క్ ఇస్తారు, మీరు చేసుకోవాలి. అయినా కానీ మీరు weekly one or two times ఆఫీస్కి వెళ్ళి రావాల్సి ఉంటుందన్నమాట, మీటింగ్స్కి వాటికి వీటికి. ఓకేనా? కాబట్టి ఇక్కడైతే మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయకండి. మనం ఫిజికల్గా వచ్చి ఇక్కడ వర్క్ చేయాలి, మన శాలరీ వస్తుంది, తీసుకొని పోవాలి, అంతేగాని మనకు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అయితే ఈ సిరీస్లో అయితే not available. దయచేసి అర్థం చేసుకోండి. ఇంకా నెక్స్ట్ కాంట్రాక్ట్ జాబ్సా లేకుంటే ఆన్రోల్ జాబ్సా ఇవి మీరు చెప్పేది అని అడుగుతున్నారు అనమాట. దీనికి ఉన్న ఆన్సర్ ఏంటంటే సింపుల్ ఆన్సర్ అనమాట. సో దగ్గర దగ్గర ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అన్నీ కాంట్రాక్ట్ జాబ్స్ మాత్రమే. ఓకేనా? ఆన్రోల్ జాబ్స్ అయితే లేవు. I means I mean ఏంటంటే దీనికి అర్థం ఏంటంటే మిగతా fifteen percent twenty five percent ఎట్లా అంటే క్వాలిఫికేషన్ మీద బేస్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఈ డిగ్రీ, బీఎస్సీ, బీకాము లేదంటే ఏదైనా బీటెక్లో మన లక్ ఉండి ట్రిపుల్ ఈ, మెకానికల్ వాటి కన్నా వాళ్ళు పిలిచినప్పుడు కన్నా మనం కానీ ఇంటర్వ్యూకి అటెండ్ అయినారంటే ఆటోమేటిక్గా పిలిచి అయితే ఇస్తారన్నమాట ఆన్రోల్ జాబ్. ఓకేనా? శాలరీ ఎంత పక్కన పెడితే మీకు ఆన్రోల్ జాబ్ అనేది దొరుకుతుంది అనమాట, దొరకకుండా అయితే కాదు. ఓకేనా? కానీ మీరేంటారంటే మినిమం అంటే మినిమం మనకు ఆఫర్ మీదనే మీరు డిపెండ్ అయితే రండి అనమాట. నాకు ఆన్రోల్ జాబే కావాలి, నాకు అప్పటిదాకా నేను రాను జాబ్ కంటే అవదనమాట, కుదరదు, చెప్పలేం. ఓకేనా? ఎంతోమంది తక్కువ క్వాలిఫికేషన్తో వచ్చి ఇక్కడ చేస్తూ ఉండి వర్క్ పర్ఫార్మెన్స్ చేసి చూపిస్తే ఆటోమేటిక్గా ఆన్రోల్ జాబ్కి మారిన వాళ్ళు ఉన్నారు. శాలరీస్ ఇంక్రీజ్ చేసుకొని అంటే ఇంక్రిమెంట్ పెంచుకొని హ్యాపీగా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు మన ఇక్కడ. ఓకేనా? ఇప్పటి వరకు ఎవరన్నా రాకుండా కానీ ఉంటే లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, ఒకసారి చూడండి అనమాట. ఒకసారి అయితే మీరు చూడండి, అంటే శ్రీలో కావచ్చు, తల్లా కావచ్చు, కొండూరులో కావచ్చు, సూళ్ళూరుపేటలో కావచ్చు, ఎంతమంది జనాభా ఉన్నారు, ఎలా ఉంటుందంటే ఒకలా ఉంటుంది అనమాట, జాతరలాగైతే ఉంటుంది అనమాట. ఇంతమంది చేసుకునేటప్పుడు మనకేం, ఓకేనా? ఇది కొంచెం ఆలోచించండి. ఇంకా నెక్స్ట్ లాస్ట్ పాయింట్ ఏంటంటే, సో యూనిచార్మ్ కంపెనీ గురించి వీడియో చేయండి అంటున్నారు. అంటే ఆ కంపెనీలో ఏం తయారవుతుంది, ఏమి అంటే ఎప్పుడు ఇంటర్ జరుగుతాయి, శాలరీస్ ఎంత ఇస్తారు, వర్క్ ఏముంటుంది, బస్ రూట్స్ మెయిన్ ఇన్ని కొన్ని ఊర్లు కడుతున్నారు అనమాట. నేను ఆల్రెడీ యూనిచార్మ్ కంపెనీ గురించి, సో బస్సు గురించి, అలాగే అక్కడ ఏం తయారవుతుంది, అలాగే శాలరీస్ అందిస్తారు, ఓకేనా, ఫుడ్ మొదలైంది మొత్తం అనేది మీకు ఆల్రెడీ ఇంతకు ముందుగా నేను వీడియో చేస్తున్నాను అనమాట.
లేదు మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్గా చేయండి అని చెప్పి కింద కాంబినేషన్ చేశారంటే నేను గ్యాదర్ చేసి నేను ఈ వీకెండ్ లోపల మళ్ళీ చేస్తాను అనమాట. యూనిచార్మ్ ఎందుకంటే యూనిచామ్లో అంతగా ప్రజలు అనేది ఎక్కువ ఉండదు, జాబ్స్ ఈజీగా వస్తాయన్నమాట, తీసుకుంటారు. ఎందుకంటే ప్యాకింగ్ ఎక్కువ మంది కావాల్సి ఉంటుందన్నమాట యూనిచార్మ్ కంపెనీ గురించి. ఓకేనా? సో ఇంకేదైనా మీకు డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. కామెంట్స్ కూడా ఎలా ఉండాలంటే మీరు వీడియోని పూర్తిగా చూసి మీరు అడగాలి. ఓకేనా? మీ ఇష్ట ప్రకారంగా ఏదైనా కామెంట్ పెట్టేస్తే నాకు అక్కడ సమాధానం అయితే ఉండదన్నమాట. ఓకేనా? నాకు తెలిసి నేను చెప్పగలను. ఎందుకు ఏ మాట అంటే లాస్ట్ టైం మీకు చెప్పాను కదా, సో ప్రతి ఒక్కరు నెంబర్ ఎప్పుడైతే ఇచ్చానో వీడియో ఓపెన్ చేయటం, పైన నెంబర్ చూడటం, వెంటనే కాల్ చేయటం, వీడియో చూడటం, పైన నెంబర్ చూడటం, వెంటనే కాల్ చేయటం. అతను ఏం చెప్పాడు, కంపెనీ నెంబర్ ఎక్కడ ఇచ్చాడు, నా నెంబరు ఎందుకు ఇచ్చాను మీకు అనేది ఎవరు చూడదనమాట. నాకు అక్కడే నాకు విసిగేస్తుంది అనమాట. ఎందుకంటే నాకు ఈ ఫోన్కి ఎక్కువ కాల్స్ ఏంటి వస్తాయన్నమాట, నా ఇది ఓన్ నెంబరు. సో దాన్ని కూడా మీకు చేస్తాను, సమాధానం ఇస్తానంటే మన వాళ్ళు కాల్స్ మీద కాల్స్ రావటం వల్ల అసలు ఫోన్ అప్పుడు నేను చాలా చాలా కాల్స్ అనేటివి నేను ఆన్సర్ చేశాను, సమాధానం చెప్పాను. ప్రతి ఒక్కరిది అన్నమాట, అన్న వీడియోలో నెంబర్దంట మేము ఎక్కడ దాకా చూడలేదు, పై నెంబర్ నుంచి ఫోన్ చేసాం. ఇంక మీ కారణం అందుకనేసి నెంబర్ నేను డిసేబుల్ చేసేసాను. నేను ప్రతి వీడియో చెప్తూ వస్తున్నాను అనమాట. ఓకే, నేను ఆ నెంబర్ కట్ అయిపోయింది, ఇంకా ఆ నెంబర్ మీకు వర్క్ చేయదు, దయచేసి దానికైతే ఫోన్ చేయకండి. మీకు వాట్సాప్ కానీ ఫోన్ కాల్స్ కానీ వర్క్ అయితే అవ్వనమాట. మీరు మళ్ళీ తప్పుగా అయితే నేను అనుకోవద్దు. సో వీడియో చూడండి, వీడియో లాస్ట్లో నెంబర్ ఉంటుంది, వాటికి మాత్రమే కాల్ చేయాలి. ఇన్ కేస్ నాతో మాట్లాడాలంటే కాల్ మీ ప్రాబ్లం చేస్తే మీరు కాల్ చేయాల్సి ఉంటుంది, లేకుంటే ఇన్స్టాలో నాకు మెసేజ్ పెట్టండి, నేను మీకు రిప్లై అయితే ఇస్తాను. ఓకేనా? అర్జెంట్ అయితేనే నాతో మాట్లాడండి, ఎందుకంటే ఇది ఛార్జబుల్ అనమాట. డబ్బులు వేసుకుంటే కానీ నాకైతే కాల్ అయితే కలవదనమాట. ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. సో లెంత్ కూడా కొంచెం పెరిగింది, కానీ మీకు చెప్పాల్సిన విషయాలు అనేది మీకు చెప్పేస్తాను అనమాట. నెక్స్ట్ నుంచి రేపటి నుంచి సోమవారం నుంచి అయితే మీకు కంటిన్యూగా జాబ్ వీడియోస్ మాత్రమే అప్పుడులాగైతే మీకు వస్తాకైతే నేను ట్రై చేస్తాను. ఓకేనా? సో ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి, అలాగే ఫ్రెండ్స్కి షేర్ చేయండి అనమాట. జాబ్ గురించి అయినా సరే ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలిసిందంటే వాళ్ళు జాగ్రత్త పడి వస్తారనమాట. ఓకేనా? తొందరపడితే ఎవరు రాకండి, మీరు అపాయింట్మెంట్ తీసుకొని మాత్రమే రావాల్సి అయితే ఉంటుందన్నమాట, అది గుర్తిస్తున్నాను. అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు, మనం టెన్ థౌసండ్కి దగ్గరలో ఉన్నాం కదా. సో లాస్ట్ టూ మంత్స్ నుంచి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఒకటి అనమాట, టెన్ థౌసండ్ చేసేయండి. నేను మళ్ళీ దాని తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి అని మాత్రం నేను మిమ్మల్ని అయితే అడగను. ఇదే నా పెద్ద రిక్వెస్ట్ అనమాట. తొందరగా రీచ్ అయ్యి సో టెన్ కేని ఫినిష్ చేయండి. ఉంటాను, అందరికీ నమస్తే, హ్యాపీ సండే. మీ బాల చంద్రగిరి.